Hi friends, welcome to my channel. ఇవాళ బ్రోకలీ మసాలా కర్రీ ఎలా వండాలో చూద్దాం. బ్రోకలీని శుభ్రంగా కడిగేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఆ ముక్కలంతా కడిగిన తర్వాత ఒక గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టేసి అది హీట్ అయ్యాక అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసాక ఈ బ్రోకలీ ముక్కల్ని అందులో వేసేయాలి. అవి మంచిగా వేగాక, పచ్చివాసన పోయేంత వరకు వేగాక అవి తీసి పక్కన పెట్టేయాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, మళ్ళీ జీలకర్ర, ఆవాలు, మిరియాలు, ఎల్లిపాయ ఏదున్నా అందులో వేసుకోండి. నా దగ్గర ఉన్న కొన్ని నేను వేశాను. వాటిని మిక్సీ పట్టేసి ఆ పేస్ట్ని పక్కన పెట్టాక తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసి కరివేపాకు, జీలకర్ర, తాలింపు గింజలు అన్నీ వేసేసి తర్వాత ఈ పేస్ట్ని అందులో వేసేయాలి. అది మొత్తం వేగాక ఆ పేస్ట్లో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి అందులో వాటర్ వేసేయాలి. ఆ వాటర్ మొత్తం మగ్గాక ఈ బ్రోకలీ ముక్కల్ని అందులో వేసేయాలి. తర్వాత మీకు కావాల్సిన మసాలాలన్నీ వేసేసి మంచిగా వేగాక తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి రెడీ.